అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అసలు రామనవమి పండుగ ప్రాముఖ్యత ఏమిటి? విష్ణువు అవతారంగా చెప్పబడే రాముడి జన్మదినాన్ని రామనవమిగా జరుపుకుంటారు. రాముడు అయోధ్యలో భూలోకంలో దశరథ రాజు మరియు కౌసల్యరాణికి కుమారుడిగా జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అతను త్రేతాయుగంలో జన్మించాడని చెబుతారు. రాముడు విష్ణువు యొక్క ఏడవ అవతారంగా నమ్ముతారు. ఇంకా అతనిని ఆరాధించడం దుష్ట శక్తులను దూరం చేస్తుందని, ఇంకా భూమిపై దైవిక శక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. రామనవమిని ఎలా జరుపుకుంటారు? రామనవమి హిందువులకు చాలా పవిత్రమైనది మరియు చాలామంది ప్రజలు ఈ రోజున రోజంతా ఉపవాసం ఉంటారు. ఇది ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు ప్రారంభం అవుతుంది. శ్రీరామనవమి సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లలో చిన్న సీతారాముల విగ్రహాలకు కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తూ ఉంటారు. చివరగా విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. అయితే ఈ ఉత్సవంలో విశేషాలు ఎలా ఉంటాయంటే, ఆలయ పండితులచే నిర్వహించబడే సీతారాముల కళ్యాణం ఈ ఉత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. బెల్లము, మిరియాలు కలిపి తయారు చేసే పానకం చాలామందికి ప్రీతిపాత్రమైనది. ఉత్సవమూర్తుల ఊరేగింపు, రంగునీళ్లు చల్లుకుంటూ ఉల్లాసంగా సాగే వసంతోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా హిందువులు ఉపవాస దీక్షను పాటిస్తారు లేదా పరిమితమైన ఆహారాన్ని స్వీకరిస్తారు. దేవాలయాలను అందంగా విద్యుద్దీపపు కాంతులతో అలంకరిస్తారు. అన్ని దేవాలయాలలోనూ సీతారాముల కళ్యాణం వైభవంగా జరుపుతారు. అన్నదానం చేస్తారు. ఆ రోజు సాయంత్రం సీతారామ సమేత లక్ష్మణ హనుమంత విగ్రహాలను ఊరేగిస్తారు. ఊరేగింపును భజన పాటలతోనూ భక్తి పాటలతోనూ ప్రారంభిస్తారు. కొంతమంది చక్కగా తాళం వేసుకుంటూ వెళతారు, కొంతమంది భజన చేసుకుంటూ వెళ్తారు. ఇలా శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి వీధులలోనూ జరుపుకుంటారు. అందరికీ శ్రీరామ
అందరికీ శ్రీరామ నవమి
నవమి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.